ఆందోళనకు దిగారు ఎయిర్పోర్టు నుంచి ప్రయాగ్రాజ్ కు వెళ్లాల్సిన స్పైస్ జెట్ విమానం ఆలస్యం కావడంతో ప్రయాణికులు మూడు గంటల పాటు తిండి తిప్పలు లేకుండా పడిగాపులు కాయాల్సి వచ్చింది సాంకేతిక లోపం కారణంగా ఫ్లైట్ మూడు గంటలు ఆలస్యమైనట్లు సమాచారం వారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ స్పైస్ జెట్ సిబ్బందితో వాగ్వాదానికి దిగారు

విమానంలో ఏదైనా సమస్య ఉంటే ఆలస్యం అవుతోందని ప్రయాణికులకు ముందస్తు సమాచారం ఇవ్వాల్సిందని ఆసహానం వ్యక్తం చేశారు తీరా విమానాశ్రయానికి వచ్చేసిన తర్వాత ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇలా గంటల తరబడి కూర్చోబెట్టడం ఏంటని ప్రయాణికులు సిబ్బందిపై మండిపడ్డారు అసలే ఈ రోజుతో ప్రయాగరాజులు జరుగుతున్న మహాకుంభమేళా ముగియనుంది क्या कर सकते हैं ये बताओ सर इसमें आप जो कह रहे हैं कि आपको एयरपोर्ट हाँ, सेवा के पास वो सब नहीं दे पाएंगे हां क्या दे पाएंगे आगे। आगे। फिर आप फिर आप क्यों आए फिर आप क्यों आए क्या दे पाएंगे हमको पाएं। मारने के लिए आए

ఇలాంటి సమయంలో ఎయిర్లైన్స్ యాజమాన్యం ఇలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల వారు ఆగ్రహం వ్యక్తం చేశారు కాగా జనవరి పదమూడున ప్రారంభమై నలబై ఐదు రోజుల పాటు జరిగిన కుంభమేళ ఇవాళతో ముగుస్తుంది ఈ నేపథ్యంలో ఈ రోజు భారీగా భక్తులు ప్రయాగరాజ్ కు క్యూ కడుతున్నారు ఇక ఇప్పటికే అరవై కోట్లకు పైగా భక్తులు పుణ్య స్నానాలు ఆచరించినట్లు యోగి ఆదిత్యనాథ్ సర్కార్ వెల్లడించింది